చేసాం సార్. మన ఇరవై ఐదు కేజీలు నాకు తెలియదు సార్.
అది రాత్రే జరిగింది.
మానేశారండి సార్. నైట్ పదకొండున్నర కాదండి. లోన మా పాప పడుకుంటుందండి. అప్పుడు సడన్ గా పదకొండున్నరకు నాకు మెలకువ వచ్చిందండి. పైకి చూస్తే ఇంకా పైకి వెళ్ళిపోయిందండి కరెంట్. అడుగు సడన్ గా మా ఆయన కేకేసా, లేగండి లేగండి, కరెంటు దేని వల్ల అగ్గి వచ్చేస్తుంది అని లేపేటప్పటికెలా పైకి వెళ్ళిపోయింది. అప్పటికి మా తలుపు వేసుకుని మా పాప పడుకుంటుందండి. దానికి తీసుకోవడానికి ఇలాగ తలుపు తీసి లాక్కునేటప్పటికి పైనుంచి కర్ర పడిపోయిందండి. అయితే మా పాప చనిపోను, మేము చనిపోదామండి.
పొయ్యి ఏమైనా అంటుకుందామా?
పొయ్యి కాదండి, కరెంట్.
మీ ఆధార్ కార్డు ఇవ్వండి అమ్మా. హౌసింగ్ వాళ్ళతో మాట్లాడతాము. ఆధార్ కార్డు లేకపోతే ఫోటో తీసుకుంటాం. మనకి ఇమీడియట్ గా ఇల్లు కాలుకున్న ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు మాత్రం ఖచ్చితంగా శాంక్షన్ తొందరగా పెట్టించాలి.
ఎంఆర్ఓ గారు ఏమేమి ఇచ్చామండి మనం?
రైస్ ఇచ్చాం మేడం. రైస్
ఇంకా అంతేనా?
అంతే మేడం. మన లక్ష రూపాయల వరకు కాంపెన్సేషన్ ఏదో కాలిపోయింది అని చెప్పేసి రిపోర్ట్ పంపించాం మేడం.
అది కూడా ఫైల్ త్వరగా మూవ్ చేయించండి. హౌసింగ్ వాళ్ళు వచ్చారా? వీళ్ళకి మన హౌసింగ్ మాత్రం శాంక్షన్ అయ్యేలా చూడండి. ఇది నా నిమ్మలపాలెంలో కూడా ఒక హౌస్ ఏం అయిందంట. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ఎస్టీఏ కాబట్టి ఇవ్వాలి.
మాకు ఏదైనా నెల రోజుల్లో మాకు మంచి కబురు చెప్పాలి. అయినా అవ్వకపోయినా మీరు ఏం చేశారన్నది మాకు చెప్పాలి కరెక్ట్ నెల రోజుల్లో. అంతేగాని ఇక్కడికి ఎమ్మెల్యే గారు వచ్చేసారు, ఫోటో తీసుకుని పోయారు అనే లెవెల్ ఉండకూడదు. పని జరిగిందా లేదనేది ఖచ్చితంగా చెప్పాలి. మీ వల్ల అవ్వకపోతే మేము పైనుంచైనా మాట్లాడి తీసుకొస్తాం, మాకు చెప్పాలి. అలా ఉండాలి.
వేరే స్థలం ఇంకా ఇక్కడే మేడం గారు. ఇక్కడ షెడ్ వేసుకుని ఉంటున్నారు. పాములు గట్రా వస్తాయి మేడం. కొంచెం తొందరగా శాంక్షన్ చేస్తే బాగుంటుంది. తొందరగా కట్టించండి మేడం గారు.
అలా కాదు, అటు నుండి అయితే ఇది పడుతుంది కదా, బ్యాగ్ ఇచ్చేటప్పుడు. ఇంకా ఏం బ్యాక్గ్రౌండ్ ఏం లేదు కదా మేడం, ఇటు ఉంటే ఇది కూడా పడుతుంది.
పైకి ఎక్కించాలన్నా, పైకి ఎక్కించాలి.
అది ఎవరిని పట్టుకోండి బ్యాగ్.
నేను.
ఎందుకు ఆపేశారు చదివించడం?
అంతే ఫీజు కట్టలేక ఆపేసామండి.
ఇంటర్లో వరకు అయిందా?
అయిందండి. నర్సింగ్కే జాయిన్ అయిందండి పెద్ద పాప. ఫీజు కట్టలేక నలభై ఐదు అలాగ అడిగారండి. ఓసారి అంటే కట్టలేక అనేసి ఆపేసామండి. కాకినాడ అండి.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు.
సరే, జాగ్రత్త అమ్మా, ఉండండి.
అమ్మా, ఇప్పుడు ఒక నెల రోజుల్లో గానీ మీకు ఇల్లు గట్రా రాలేదనుకోండి, మేము వంద పనుల మీద ఉంటాం కాబట్టి మీ ఆయన గారితో లేకపోతే మీరు ఒకసారి ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వచ్చి, అమ్మ పలానా టైంలో మాకు ఇల్లు కాలిపోయింది తల్లి, మీరు నెల రోజులు అన్నారు ఇంకా రాలేదని చెప్తే మేము అది ఏ స్టేజ్ లో ఉందో తెలుసుకొని కొద్దిగా స్పీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏమ్మా, అయితే మీరు ఫాలోఅప్ చేసి ఇక్కడ మోహన్ గారికి చెప్పండి.
సరే.
సరే, ఉండండమ్మా.